జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లు తీర్చాల్సిందే. Jagtial పట్టణంలో పాత్రికేయులు చేపట్టిన నిరవధిక నిరసన కార్యక్రమం 7వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాల నాయకులు హాజరై మాట్లాడుతూ, పాత్రికేయులు చేపడుతున్న నిరసన కార్యక్రమాలు న్యాయమైన కోరికలేనని, ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సిన హక్కులేనని, పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు సమకూర్చడం ప్రభుత్వ బాధ్యత అని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు పెండెం మహేందర్, రాజమౌళి శ్రీనివాస్, సాగరం శ్రీనివాస్, సంఘ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సామ నారాయణ రెడ్డి, అక్కనపల్లి కాశీనాథం, ఓరుగంటి భార్గవ్, రైతు సంఘ నాయకులు వేముల విక్రమ్ రెడ్డి, షేర్ల మహేందర్, లక్ష్మీనారాయణ, కమలాకర్ రావు, కరుణాకర్, సతీష్, విహెచ్పి హిందూ వాహిని నాయకులు వేముల సంతోష్తో పాటు వారి సంఘ సభ్యులు, ఏఐఎంఐఎం నాయకులు ఎండి యూనిస్ నదీం, వారి సభ్యులు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. దీక్షా శిబిరంలో పాల్గొన్న ఎల్లాల రాజేందర్ రెడ్డి, బద్దం నారాయణ రెడ్డి, సిరిసిల్ల వేణుగోపాల్, కడార్ల రంజిత్ కుమార్, నీరటి గంగాధర్, సాదుల రవి, మ్యాదరి నరహరిలకు అల్ఫోర్స్ అధినేత వి నరేందర్ రెడ్డి పండ్లు ఫలాలు ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి Pradeep Kumar, state council member Ragula రాజగోపాలాచారితో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాలు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి.
ఉండేందుకు గూడు కావాలి. వాళ్ళు అడుగుతున్నది న్యాయమైన హక్కు. ఈ ప్రభుత్వాలు వాళ్ళ సమస్యను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాళ్ళు ప్రభుత్వానికి గట్టిగా చెబుతూనే మా పట్ల ప్రేమ చూపి మా దీక్షా శిబిరానికి వచ్చి వారికి అంతటి సమయం, అంటే వాళ్ళు ఎంత ప్రతిరోజు బిజీగా ఉండేవాళ్ళు, ఆ సమయాన్ని కూడా మనకు వెచ్చించి మనకు మద్దతుగా నిలిచిన నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రతినిధులకు, సభ్యులందరికీ మా జర్నలిస్టుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తూ, మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీకోసం మేము, మా కోసం మీరు అని అన్నట్టు మనకు ముందుకు సాగితే, మీరేదైనా సమస్యలు ఎదురైనప్పుడు మేము మీ పక్షాన నిలుస్తాం. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు కూడా మా పక్షాన నిలిచి ఒక ప్రజా గొంతుక ఉండాలని. అలాగే కిషన్ అన్న పెద్ద మాట మాట్లాడినరు. ఈ ఒకవేళ వాళ్ళు జర్నలిస్టుల గిట్ట ఇళ్ల స్థలాలు అనుకున్న సమయానికి ఇవ్వకపోయినట్లయితే ఈ జర్నలిస్టుల దీక్షా శిబిరం కాస్త ప్రజా ఉద్యమం అవుతుంది, ఈ ప్రభుత్వాలకు ఎక్కడ లేని ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి వారు హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా జర్నలిస్టుల తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
మీ కలములకు సలాం, మీ కలములకు గులాం.
మీ కలములకు సలాం, మీ గళములకు గులాం.
జేజేలు పలుకుతూ మీకు.
అక్షరయోధులారా, చైతన్య స్ఫూర్తి నింపుతూ అవినీతిపై పోరుకై కదలండి, కదం కదపండి కలం వీరులారా.
సీనన్న, సీనన్న.
కావాలి, కావాలి. We want justice. We want justice. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
Justice!
We want We want We want We want We want We want
justice! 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 We want justice! We want justice! కావాలి, కావాలి.
ఇళ్ల స్థలాలు కావాలి. ఇళ్ల స్థలాలు కావాలి.
దాన్ని ముడే అన్న మహేందర్ భాయ్.
సాధిద్దాం, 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 సాధిద్దాం. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
నీ కలములకు సలాం, నీ గళములకు గులాం.
మీ కలములకు సలాం, మీ గళములకు గులాం.
జై జర్నలిస్టు, చేజేలు కలుపుతూ మీకు.
చైతన్య స్ఫూర్తి నింపుతూ అవినీతిపై పోరుకై కదలండి, కదం కదపండి కలం వీరులారా.
తిననా తిననా.
కావాలి, కావాలి. We want, we want, ఆవాజ్.
ఆవాజ్ దో.